ఫార్టీ కంప్లీట్ చేసుకొని ఫార్టీ వన్లోకి అడుగు పెడుతున్నా ఈరోజు.
ఫార్టీ
కంగ్రాచులేషన్, ఖుషి పడుతుంది.
చేయాలి దీన్ని.
ఇంకా మా చిన్నప్పటి దావత్ ఇది. మేము చిన్నగా కేకుకు పెద్దగా బడ్జెట్ లేదు కాబట్టి, పేదలం కాబట్టి ఏదో నాలుగు కేకులు కొనుక్కొని ఆ చెంచాలతో కోసుకొని తింటామన్నమాట.
ఫార్టీ ఏంది ఇది? ఫార్టీ
బర్త్డే బాబు ఈయననే, బర్త్డే బాబు ఈయననే.
ఫార్టీ
ఫార్టీ వన్లోకి అడుగు పెట్టిండు, ఫార్టీ కంప్లీట్ అయ్యి మా తోచిన కాడికి మేము చేస్తున్నాము.
కింద చూసుకో. న్యూ
కానీ
అక్కడ చూడు
న్యూ కేక్ కొత్తగా తయారైంది, కొత్తగా
న్యూ కేక్, కేక్ పేరు
కొత్త మోడల్.
తయారైంది.
వచ్చేసి క్యుక్ కుచ్ కేక్ పేరు. ఓకే కానీ మామ
Forty. Happy birthday to you, happy birthday to you Raghavendra అన్న.
day to you, happy birthday Kattappa, happy birthday Kattappa, buss happy birthday to you buss.
గట్టిగా ఉంది ఆయన.
నేను ఆయన వస్తే కష్టం.
ఆడింది నీకు పెట్టాలి ఫస్ట్, తర్వాత నన్ను పెడుతున్నా.
అది పెట్టి బాగా నువ్వే పెద్ద
పెట్టాలి ఎవరో.
మామ మామ
ఇట్లా కాడలేము. Okay, happy birthday to you. మేము పేద కిషోరులము, పేద పేదవి కేకులు పెడుతున్నామని, చిన్న చిన్న కేకులు. బాబాయ్ నువ్వు పెట్టు బాబాయ్.
నాకు ఇది నా లైఫ్లో మర్చిపోలేంది రత్నం.
చెప్పు. చెప్పు.
ఏం కాలేదు.
ఆడ ఆడ నిప్పు ఉంది, నిప్పు నిప్పు ఉంది.
అది కాదు అది కాదు, అది కొంచెం నిప్పుంది. ఆడేదన్నా ఒకటి వేసుకో దాని మీద.
అవునా? నా హ్యాపీ బర్త్డే అన్న.
ఇంకా నా
దా మలేష్,
మేము చెప్పు.
జీవితంలో ఇది రెండోసారి కేక్ వేయడం. ఫస్ట్ రత్నం ఇచ్చిండు, తర్వాత మళ్ళీ రత్నం. ఇప్పుడు శ్రీకాంత్ అన్న,
లే లేదు
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అన్న.
మల్లేష్, thank you thank you.
అందరినీ జరగండి, పక్కకు జరగండి, చుట్టాలు చాలా మంది వచ్చారు.
చుట్టాలు చుట్టాలు చాలా మంది వచ్చారు. ఎవరెవరు అంటే చెట్లు, చింత చెట్టు, ముళ్ళ చెట్లు, ఇవన్నీ మా చుట్టాలే.
ఏ అక్కడెక్కడ
ఓకే బాబాయ్, జైన్ గ్రూప్ ఫోటో దింపుదాం.
సెల్ఫీ.
బాబాయ్ గ్రూప్ ఫోటో దింపుదాం. ఓకే,
నాగరాజు ఎవరబ్బా?
మీ ఫ్రెండ్ నాగరాజు ఉండొచ్చు.
సార్
Srikanth అన్న,
బాబాయ్ తీసుకో.
Hello sir,
Okay, happy birthday to you మామా, యో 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 యో.
రేపా సార్? అడుగుతా అడుగుతా సార్. ఇప్పుడు
కేకు ఎక్కువ తింటే మళ్ళీ మేము మందేయలేము, తిప్పుతుంది మాకు అనుకుంటున్నారా? ఏం లేదు.
అందరికీ ధన్యవాదాలు.
సూపర్ విజయవంతంగా బర్త్డే పార్టీ మంచిగా అయింది. నీవేమన్నా చెప్పాలనుకుంటున్నావు ప్రేక్షకులకు?
ఈరోజు చాలా సంతోషమైన రోజు. నలభై కంప్లీట్ చేసుకొని నలభై ఒకటికి అడుగు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ బర్త్డే సెలబ్రేషన్ ఇట్లా అయితే నేను ఊహించలేదు, ఎందుకంటే నాకు ఇప్పటివరకు కేక్ కోయలేదు. ఇది సెకండ్ టైం,
మాకు ఇదే బాగా పెద్ద సెలబ్రేషన్ అనమాట మాకు ఇదే అట్లా అనమాట.
పెద్దదన్నమాట.
మీరు కూడా కింద కామెంట్ల మామ హ్యాపీ బర్త్డే అని చెప్పి కామెంట్లో పెట్టగలరు.
మాకు లైక్ కొట్టకండి, షేర్ చేయకండి, మా మాలాగా ఇలాంటి వీడియోలు తీసుకొని బాగుపడండి.
<laughs> Okay, bye, see you, tata, good night.
అట్లే అనాలి. అట్లంటే లైక్.
వాడు కొడతారు.